నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెన్నూర్ మండలం బావురావుపేట ఆదివాసీలు సంరాల తరబడి మంచి నీటి సమస్యతో అల్లాడిపోతున్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారిన ప్రజలతో ఓట్లు వేయించుకుంటున్నరే తప్ప ప్రజల బాధలను పట్టించుకోవడం లేదు. 80 కుటుంబాలు సుమారు 400 జనాభా గల ఆదివాసీలు సమస్యల సుడిగుండంలో జీవిస్తున్నారు. ప్రతి ఎండాకాలంలో 2 కిలోమీటర్ల దూరం నుంచి నీళ్లు తెచ్చుకుని కుటుంబ అవసరాలు తీర్చుకోవడం జరుగుతుంది. మురికి కాలువలు కూడా నిర్మాణం చేయలేదు. కొన్ని చోట్ల రోడ్డు వేయాలి.
చెన్నూరు మండలము బావురావుపేట గ్రామ పంచాయతీ పరిధిలోని ఆదివాసీ తెగకు చెందినటువంటి కోయవాళ్ళు ప్రతి ఎండాకాలం వచ్చినప్పుడు నీళ్ల సమస్యతో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కరు వాళ్ళ కూలీ పనులు విడిచిపెట్టుకొని నీళ్ల కోసమే, మీ ఇంటి అవసరాల కోసం నీళ్లు తెచ్చుకోవడం కోసము 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పొలాల్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చుకొని కుటుంబాల్లో తమ అవసరాలు తీర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇది సంవత్సరాల తరబడి ఇదే పద్ధతి కొనసాగుతుంది. కానీ ఏ ప్రభుత్వం కానీ ఏ అధికారులు కానీ ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి మంచినీటి సమస్యను పరిష్కరించే దాంట్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందుకే సిపిఎం పార్టీ ఆ గ్రామ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఎంపీడీఓ గారికి మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినాం. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో మంచినీటి సమస్యతో పాటు మొత్తం ఆదివాసీలు ఉన్నటువంటి ప్రాంతంలో మురికి కాలువలు లేవు, మురుగునీరు అంతా రోడ్ల మీద రోడ్డు పక్కకు ఉంటుంది. అట్లనే నడవడానికి రోడ్డు సౌకర్యం కూడా చక్కగా లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం వచ్చినాం. తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పరిష్కారం కాని యెడల ఎంపీడీఓ ఆఫీస్ గారిని మొత్తం మంచినీటి సమస్య ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాల నచ్చి ఇక్కడనే నివాసం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ సిపిఐఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, పరిష్కరించాలి బావురావుపేటలో ఉన్న మంచినీటి సమస్యను, పరిష్కరించాలి బావురావుపేటలో ఉన్న మంచినీటి సమస్యను.
వాడకైతే నేను చిన్నప్పటి నుండి చూస్తాను, మొత్తం నీళ్ళ సమస్య. జనవరి నెల రాగానే అక్కడి నుండి వెళ్ళి ఎక్కడికి ఎక్కడికి పొలాలలోకి వెళ్ళి తెచ్చుకుంటాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా సమస్య అయితే తీరుడే లేదు. ఏ ప్రభుత్వం అయినా మాకు ఏం చేస్తలేదు. ఆ బోర్ వేస్తామన్నాడు అప్పటి వరకే అంటాను, నేనైతే చేస్తలేరు. ఎన్నోసార్లు ఇట్లా అప్లికేషన్ పెట్టి ఇప్పుడు మాకు చేయాలని ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చింది.